ప్రభుత్వం ఏది ఎవరికి ఉచితంగా ఇవ్వకూడదని నా అభిప్రాయం. కొంతమందికి అది ఏం సార్ ఫ్రీగా వస్తుంటే మీదేం పోయింది, నాదేం పోయింది, పోయేది మీ ఆరోగ్యం. ఉదయం అది ఫ్రీగా తీసుకోవడం, సాయంత్రం దాన్ని అక్కడ ఇచ్చి మనం పుచ్చుకోవడం జరుగుతుంది. నవ్వులాట కాదు ఇది, ఇవాళ భయంకరమైన సత్యం ఇది. అందుకని ప్రభుత్వాలు ఉచితాలు ఇప్పుడు ఉచితంగా ఏమి ఇవ్వాలా? పేదవాళ్ళకి చదువు ఉచితం చేయి, పేదవాళ్ళకి వైద్యం ఉచితంగా చేయి, ఇంకేం మళ్ళీ వాళ్ళకి ఏమి ఇవ్వద్దు. అందుకని ఉచితాలు అనుచితాలు ఏమాత్రం ఈ దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. ముఖ్యమంత్రి విషయం ఆలోచించాలా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో వాళ్ళకి తిరిగి ప్రభుత్వం వాళ్ళ చేతికి వచ్చింది. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేశారని నేను అన్నో, లేకపోతే అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారని, కానీ వాళ్ళ పరిస్థితి ఏదైతుందో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేతికి వచ్చింది. అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం, తిరిగి సంపద సృష్టించే మార్గం, జనాన్ని ఆ విధంగా ప్రోత్సహించే మార్గం, వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. కానీ ఉచితాలపైన దయచేసి ఇప్పుడు ఆడవాళ్ళందరూ అడిగారా మేము బస్సులో తిరుగుతాం ఇంట్లో ఉండం అని చెప్పి? ఎవరు అడిగారు ఉచితంగా ఏమని? ఎవరికన్నా కాలు చెయ్యి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖర్చు పెట్టి కారులో ట్యాక్సీలో వాటిలో పోలేరు, అలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఈ బస్సులో ఫ్రీగా ఉచితం అనుకుంటే దాన్ని కూడా ఫలానా ఫలానా వాటికి ఫ్రీ అని చెప్పి చెప్పండి. మనందరం కూడా ప్రభుత్వం ఏం చేస్తున్నారు అడగడమే కాదు, సమాజానికి మనం ఏం చేశామని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రశ్నించే మనస్తత్వాన్ని తెలుసుకోవాలి, తద్వారా మనం మేలు పొందాలా, ఇతరులకు మేలు జరిగేట్టుగా చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. విమర్శలో తప్పు లేదు, విమర్శ సద్ సద్విమర్శగా ఉండాలి. ఇవాళ నేను ఎక్కడ పేపర్లో చూశాను, చిన్నపిల్లలు అసెంబ్లీ జరిపింది, అసెంబ్లీలో చాలా సెహబాష్ పిల్లలందరూ అసెంబ్లీ బాగా జరిపారని చెప్పని ముఖ్యమంత్రి గారు వాళ్ళ కితాబు ఇచ్చున్నాడు. వాళ్ళు సరే అసెంబ్లీలో కూడా ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా సరిగ్గా ప్రవర్తించేట్టుగా చూసి వాళ్ళకు కూడా అప్పుడు వాళ్ళని సెహబాష్ అంటే, ఎందుకంటే పరిపాలన బాధ్యత వాళ్ళ మీద ఉంది. నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా, రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, నాలుగు సార్లు ఎంపీగా ఉన్నా, మంత్రిగా ఉన్నా. మనం ఎమ్మెల్యే అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎమ్మెల్యే అంటే ప్రతి పని ఆయనదే. ఎమ్మెల్యే చట్టాలు చేయడం ఆయన పని, ఏదైనా ప్రజలకు ఇబ్బంది వస్తే దాని కోసం పనిచేయడం ఆయన. కానీ ఇప్పుడు ఎట్టయిపోయిందంటే మనందరం ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్తే కానీ జరగదు. మున్సిపాలిటీ ఆఫీసులో కానీ, రెవెన్యూ ఆఫీసులో కానీ, లేదా ఇంకొక ఆఫీసులో కానీ ఎమ్మెల్యే గారు చెప్పారా, ఎమ్మెల్యేకి దానికి సంబంధం లేదు అసలు. వాస్తవంగా ఆ వ్యవస్థ ఆ విధంగా తయారవుతూ ఉంది. ఇది ఏమాత్రం మంచిది కాదు. చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు మీ వల్ల వచ్చిందని నేను చెప్పను. దయచేసి ఆ సంస్కృతిని మార్చే విధంగా ప్రయత్నం చేయండి. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలి ఎమ్మెల్యే.